Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎప్పటికీ ఒకేలా కాకుండా కొంచెం కొత్తగా చికెన్లో ఈ ఒక్కటి వేసి వండుకోండి, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. అంతే కదండి, హెల్త్కి కూడా చాలా మంచిది. అదేంటో ముందు ముందు వీడియోలో చూద్దాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ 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 ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి అబ్బా. ప్లీజ్ సపోర్ట్ మీ. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం.
ముందుగా నేను ఇక్కడ పావు కేజీకి కొద్దిగా తక్కువ చికెన్ తీసుకున్నానండి. ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వేసుకోండి. ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, పావు టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, పావు టేబుల్ స్పూన్ వరకు black pepper powder, one tablespoon వరకు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ లెమన్ని తీసుకొని జ్యూస్ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని ఈ మిశ్రమాన్ని పక్కకు తీసుకుందాం. ఇప్పుడు స్టవ్ పై కడాయి తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో మసాలా దినుసులు వేసుకోవాలి. మసాలా దినుసులు కొద్దిగా ఫ్రై అయ్యాక ఇందులో చిన్న కట్ చేసుకున్న ఆనియన్స్ను వేసుకొని చక్కగా మగ్గే వరకు మగ్గించుకోవాలి. ఆనియన్స్ చక్కగా మగ్గాక వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఓసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కలుపుకొని పక్కకు తీసుకున్న చికెన్ మిశ్రమాన్ని వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని స్టవ్లో ఫ్లేమ్లో తీసుకొని ఒక ఐదు పది నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాలన్నీ పీసెస్కి పట్టాలండి, ఆ విధంగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత చూడండి చక్కగా ఫ్రై అవుతుంది కదా, లా లైట్గా ఇట్లా అడుగంటుకున్నట్టుంది చూడండి. ఇలా చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ముక్క మంచిగా ఫ్రై అయితేనే మంచి టేస్ట్ ఉంటుందండి. చికెన్ గిట్లా మంచిగా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి పాలకూర కట్టలు నాలుగు తీసుకొని చిన్న కట్ చేసుకొని మంచిగా కడిగి కొద్దిగా ఆరనివ్వాలి. ఇలా ఆరాక మనం చికెన్లో వేసుకోవాలండి. చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇందులో వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. పాలకూరలో నుండి వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్తోనే చికెన్ మంచి ఉడుకుతుంది. ఈ పాలకూర ఫ్లేవర్ అనేది కూడా చికెన్కి పట్టుకొని మంచి టేస్ట్ ఉంటుందండి. చాలా హెల్దీ కూడా. పిల్లలు పాలకూర తినరు కదండి, ఇలా చికెన్ వండినప్పుడు కొద్దిగా చికెన్ తీసుకొని ఇలా పాలకూర వేసుకొని వండండి, టేస్ట్ అద్దిరిపోతుంది. ఇలా చక్కగా కలిసేలా కలుపుకొని మూత పెట్టి ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మరోసారి చక్కగా కలుపుకొని ఇందులో రెండు లేదా మూడు పచ్చిమిర్చీలని చుంచుకొని వేసుకొని మరోసారి మూత పెట్టి ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఇందులో ఉన్న వాటర్ ఎగిరిపోతాయి. మనకు చికెన్ అనేది మంచిగా డ్రై అయ్యి టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది. ఇప్పుడు ఇందులో చిన్న కట్ చేసుకున్న కొరియాండర్ వేసుకోవాలి. ఇలా వేసుకొని మరోసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయడమే, ఇంతే. ఇప్పుడు ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుందాం. పిల్లలకైనా పెద్దలకైనా పాలకూర లేదా ఆకుకూరలను ఎక్కువ తీసుకుంటే కంటికి ఒంటికి చాలా మంచిదండి. ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. Wow, super tasty and healthy chicken palakura ready. Taste అయితే వేరే లెవెల్ అండి.
చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా ఫ్రెండ్స్. పీస్ కూడా జ్యూసీ జ్యూసీగా తిన్నా కొద్దీ తినాలనిపిస్తుందండి. ఈసారి మీరు కూడా ఖచ్చితంగా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీ మీకు నచ్చినట్లయితే ఏం చేస్తారు? లైక్ చేయాలి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి మర్చిపోకుండా షేర్ చేయాలి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. Please support my friends. Thank you for watching. Keep smiling and keep thinking.